తంగళ్లపల్లి ప్రెస్ క్లబ్ అధ్యక్షులు దొంతుల ఆంజనేయులు, పిల్లి శ్రీనివాస ఆధ్వర్యంలో ఇరవై రెండు మంది సభ్యులు మంగళవారం తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘం టీయూడబ్ల్యూజేలో చేరారు. స్థానిక తంగళ్లపల్లి ప్రెస్ క్లబ్ కార్యాలయంలో టీయూడబ్ల్యూజే రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు దండి సంతోష్ కుమార్ వారికి సభ్యత్వాలను నమోదు చేయించి రసీదులను అందజేశారు. ఈ సందర్భంగా యూనియన్ జిల్లా అధ్యక్షులు సంతోష్ కుమార్ మాట్లాడుతూ అరవై ఐదు సంవత్సరాల ఉద్యమ వారసత్వ చరిత్ర కలిగిన తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘంలో తంగళ్లపల్లి ప్రెస్ క్లబ్ జాయిన్ అవ్వడం పట్ల సంతోషాన్ని వ్యక్తం చేస్తూ జిల్లా యూనియన్ పక్షాన సాదర స్వాగతం పలికారు. జర్నలిస్టుల హక్కులు, సంక్షేమం, భద్రత కోసం చిత్తశుద్ధితో పోరాటం చేస్తున్న యూనియన్ టీయూడబ్ల్యూజే అని చెప్పారు. యూనియన్ ఉద్యమ వారసత్వాన్ని అందిపుచ్చుకొని రాష్ట్ర నాయకత్వ మార్గదర్శకంలో మనమందరం ఐక్యంగా పనిచేద్దామని పిలుపునిచ్చారు. తనకి అవకాశం ఇచ్చిన తంగళ్లపల్లి ప్రెస్ క్లబ్ కు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి ముత్యం, రాష్ట్ర లీగల్ అడ్వైజరీ కమిటీ సభ్యులు రేగుల దేవేందర్, పిల్లి శ్రీనివాస్, అందే దేవేందర్, దొంతుల ఆంజనేయులు, వెంగళ శ్రీనివాస్, లింగారెడ్డి, రంగు శ్యామ్, సిరిపాక ప్రణయ్ రెడ్డి, రాజశేఖర్, దుబ్బాక రాజు, సాగర్, పరశురాములు, దినేష్, రాజేష్, సాగర్, ప్రశాంత్, లింగారెడ్డి, మధు, పరశురాములు, శ్రీనాథరావు, యశ్పాల్, యాదగిరి, సంతోష్ కుమార్, రాజశేఖర్, బాలు, రామచంద్రం, దేవేందర్లు పాల్గొన్నారు.
అరవై ఐదు సంవత్సరాల ఉద్యమ చరిత్ర ఉన్న టీయూడబ్ల్యూజే ఐజేయులో తంగళ్లపల్లి ప్రెస్ క్లబ్ సభ్యులందరూ సభ్యత్వం తీసుకోవడం పట్ల రాజన్న సిరిసిల్ల జిల్లా పక్షాన స్వాగత సుమాంజలు తెలుపుతూ, రాబోయే రోజుల్లో రాష్ట్ర నాయకత్వము ఉద్యమ స్ఫూర్తితోటి మనమందరం ఐక్యంగా పనిచేద్దామని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన తంగళ్లపల్లి ప్రెస్ క్లబ్ వాళ్లకు కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాను.